అన్నదాతలందరికీ నమస్కారము. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే బోనస్ కోసం 1000 కోట్లను సిద్ధం చేసింది. మరి ఆ బోనస్ అమౌంట్ ఎప్పుడు పడుతుంది? మరి మనకు ఈ మద్దతు ధరతో పాటే పడతాయా, లేకపోతే ఎవరికి పడతాయి ఈ యొక్క బోనస్ డబ్బులు, ఎన్ని రోజులు పడుతుంది అనేటువంటి దానికోసం అయితే ఈ వీడియోని అయితే తప్పకుండా చూడండి. మీరు ఇప్పటికే మీకు కాంటాలు అయ్యి మీకు అమౌంట్ అయితే పడనట్లయితే ఈ వీడియో చూస్తే మీకు బోనస్ డబ్బులు ఎప్పుడు మీ అకౌంట్లో క్రెడిట్ అవుతాయి అనేటువంటి పూర్తి వివరాలను అయితే నేను ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. తెలంగాణ రైతులకు గుడ్ న్యూస్, నేడు అకౌంట్లలో డబ్బులు జమ, చెక్ చేసుకోండి. తెలంగాణ రైతులకు గుడ్ న్యూస్, నేడు లేదా రేపు అకౌంట్లలో డబ్బులు జమ చేయనున్నారు. వరి సన్న రకం ధాన్యానికి 500 బోనస్ ఇవ్వనుండగా ఆ డబ్బులు జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. తెలంగాణ వ్యవసాయ శాఖ అందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే చేస్తుంది. అయితే ఎవరికైతే ఇప్పటికే ఈ యొక్క సన్నవడ్లు బోనస్ ఉంటాయి కదా, సన్నవడ్లు కాంటా అయ్యి వాళ్ళకి ఇంకా బోనస్ యాడ్ కాకపోతేనైతే వాళ్లకు ఈ 2 రోజుల్లోనైతే మీకు బోనస్ డబ్బులు యాడ్ అవుతాయట. తెలంగాణ ప్రభుత్వము అనేక రైతు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే 2 లక్షల రైతు రుణమాఫీ చేయగా నేడో రేపో రైతు భరోసా పథకం కింద పంట పెట్టుబడి సాయం అందించేందుకు సిద్ధమైంది. ఇప్పటికే విధి విధానాలు రూపొందించే పనిలో నిమగ్నమైంది. ఇక రాష్ట్రంలో సన్నాల సాగును ప్రోత్సహించేందుకు బోనస్ ప్రకటించిన విషయం తెలిసిందే. సన్నవరి ప్రతి క్వింటాకు 500 బోనస్ ఇస్తామన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో ధాన్యం కొనుగోళ్లు ప్రారంభమైనాయి. అయితే రైతు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని చెప్తున్నారు. వాస్తవానికి అవి ఏంటంటే కింది స్థాయిలో ఏం జరుగుతుంది అనేది ఒక్కసారి ప్రభుత్వం అయితే ఆలోచన చేయాలి. 2 లక్షల వరకు రుణమాఫీ చేశాం, రుణమాఫీ చేశాం అంటారు. కానీ ఇంకా కూడా రుణమాఫీ కాక ఇబ్బంది పడుతున్నటువంటి అన్నదాతల బాధనైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే పట్టించుకోవడం లేదు. ఇక రైతు భరోసా ఇప్పటికే ఆల్రెడీ మనకు వానాకాలం సీజన్ అయితే అయిపోయింది. వానాకాలంకు రైతు భరోసానైతే ఎగ్గొట్టినట్టే. మరి ఇప్పుడు ఓన్లీ యాసంగికి మాత్రమే రైతు భరోసా ఇచ్చి ఇక మేము రైతు సంక్షేమ ప్రభుత్వం అని ఏ విధంగా చెప్తారో ఇక వారికే వదిలేద్దాం. ఇక ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విషయం ఏంటయ్యా అంటే వరికి మద్దతు ధర 500 ఇస్తాము, అదే I mean sorry bonus 500 ఇస్తామని చెప్పేసి అన్నారు. వరికి బోనస్ 500 ఇస్తామన్నారు తప్ప మేము కేవలము సన్న వడ్లకు మాత్రమే మేము బోనస్ 500 ఇస్తామని చెప్పలేదు. తర్వాతకి మేము కేవలము సన్న వడ్లకు మాత్రమే 500 బోనస్ ఇస్తామని చెప్పిర్రు.
ఇది ఏ విధంగా మరి రైతులకు సంక్షేమ పథకాలు అందిస్తుందో వాళ్ళే ఒకసారి ఆలోచన చేసుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా దొడ్డు వడ్లకు, సన్న వడ్లకు వేర్వేరు కేంద్రాలను ఏర్పాటు చేశారు. ప్రభుత్వ నిర్ణయంతో ఈ సీజన్లో అన్నదాతలు పెద్ద ఎత్తున సాగు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా దొడ్డు రకం వడ్లు 23,58,344 ఎకరాల్లో సాగు చేయగా, సన్నాలు 36,80,425 ఎకరాల్లో సాగు చేశారు. సన్నవరి ధాన్యము 48.91 లక్షల టన్నులు, దొడ్డు రకం వరి ధాన్యము 42.37 లక్షల టన్నులు కొనుగోలు కేంద్రాలకు వస్తాయని అధికారులు అంచనా వేస్తున్నారు. నిజామాబాద్, కామారెడ్డి, యాదాద్రి, నల్లగొండ, సూర్యాపేట జిల్లాల్లో ఎక్కువగా సన్నవరి ధాన్యము కొనుగోలు కేంద్రాలకు వస్తున్నాయి. అయితే కేవలం ఈ జిల్లాలో మాత్రమే సన్న వడ్లు ఎక్కువగా ఐకేపీ సెంటర్లకైతే వస్తున్నాయట. టోటల్ ఏంటంటే వీళ్ళు పెట్టుకున్నటువంటి టార్గెట్ అయితే మనకు దొడ్డు వడ్లు అయితే 48 లక్షల టన్నులట, సన్నధాన్యం అయితే 42 లక్షల టన్నులు అయితే వస్తాయని చెప్పేసి వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు. సరే, ఏది ఏమైనప్పటికీ ఈ సన్న వడ్లకు 500 బోనస్ మాదిరిగానే దొడ్డు వడ్లకు కూడా కనీసం ఎంతో కొంత బోనస్ డబ్బులు ఇస్తేనైతే ఇంకా బాగుండేదని చెప్పేసి అయితే అన్నదాతలు కోరుకుంటున్నారు. అయితే సన్నవరి ధాన్యం అమ్మిన రైతులకు బోనసు 500 కోసం ఎదురు చూస్తున్నారు. ఆ డబ్బులు రైతులకు చెల్లించేందుకు ప్రభుత్వం అవసరమైన అన్ని ఏర్పాట్లు చేసింది. వరి ధాన్యం బోనస్ చెల్లింపు డబ్బులు నేడు లేదా రేపటి నుంచి రైతుల ఖాతాలో జమ చేసేందుకు సిద్ధమవుతుంది. ప్రతి క్వింటాకు 500 చొప్పున మొత్తం 48.91 లక్షల టన్నులకు 2,445 కోట్ల బోనస్ డబ్బులు రైతులకు చెల్లించాలని వ్యవసాయ శాఖ అధికారులు నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇప్పటికే ఎవరైతే అన్నదాతలు సన్న వడ్లనైతే కాంటాలు పెట్టించుకున్నారో వారు అయితే ఈ యొక్క బోనస్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు కదా, వారికి అయితే రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురును చెప్పినట్లే అనుకోవాలి. ఎందుకనంటే బోనస్ పడుతుందా పడదా అనేది ఒక అయోమయంలో ఉన్నారు కదా. ఖచ్చితంగా బోనస్ అయితే ఇంకొక 2 రోజులలోనైతే ఎవరైతే సన్న వడ్లు అమ్మినటువంటి రైతులు ఉన్నారో వారి అకౌంట్లలో జమ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతము వరికి మద్దతు ధర ఇస్తుంది. గ్రేడ్ ఏ రకానికి 2320, సాధారణ రకానికి 2300 చెల్లిస్తున్నారు. అయితే రైతులకు చెల్లించే 500 బోనస్ను రాష్ట్ర ప్రభుత్వమే భరించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో తొలి విడతగా బోనస్ చెల్లింపుకు 1000 కోట్ల నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే విడుదల చేసింది. కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం అమ్మిన అన్నదాతలందరికీ తొలుత మద్దతు ధర చెల్లించనున్నారు. ఆ తర్వాత సన్నాల బోనస్ డబ్బులు కూడా చెల్లింపులు చేస్తామని ఆర్థిక శాఖ ఈ కుబేర్ ద్వారా రైతుల ఖాతాలో బోనస్ సొమ్ము జమ చేయనున్నారు. అయితే అసలు కథ ఏంటంటే మనకు ఫస్ట్ ఏదైతే మద్దతు ధర ఉంది కదా, ఏ గ్రేడ్ రకానికి 2320 రూపాయలు, సాధారణ రకానికి 2300 ఉన్నాయి కదా. అయితే అందులో ఫస్ట్ మనకి ఏదైతే సన్న రకం వడ్లకు 2320 రూపాయలు ఉన్నాయి కదా, అవి ఫస్ట్ యాడ్ అవుతాయట. ఆ తర్వాతకి ఒక 2 లేదా 3 రోజులకు మీకు బోనస్ డబ్బులు ఎంతైతే వస్తాయో అవి తర్వాతకి యాడ్ చేస్తారట. ఎందుకు అని అంటే ఇవి కేంద్ర ప్రభుత్వము ఇస్తుంది మద్దతు ధర, ఈ యొక్క 500 బోనస్ ఏవైతుందో అవి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందట. అందుకోసం అని చెప్పేసి ఈ బోనస్ డబ్బును అలగు అంటే వేరే మనకి మద్దతు ధర పడ్డ తర్వాతకి మనకు ఈ బోనస్ డబ్బులు అయితే ఇవ్వనున్నారట. అయితే ఇప్పటికే కాంటాలైనటువంటి అన్నదాతలు అయితే చాలామంది ఉన్నారు. వారికైతే త్వరలోనే వాళ్ళ అకౌంట్లలో బోనస్ డబ్బులను జమ చేయనున్నారు. అయితే కొంతమంది అన్నదాతలు అయితే ఈ బోనస్ డబ్బులు వస్తాయో రావో అని చెప్పేసి డైరెక్ట్ వాళ్ళు మిల్లర్లకైతే అమ్ముకున్నారు. వారికి కూడా ఖచ్చితంగా ఈ బోనస్ డబ్బులను అయితే వర్తింపజేయాలి. ఇంకొక విషయం ఏంటంటే ఇంకా కొన్ని చోట్లనైతే ఐకేపీ కేంద్రాలు ఇప్పుడిప్పుడే ఓపెన్ అవుతున్నాయి. మా ఊర్లో ఐకేపీ సెంటర్ ఓపెన్ అయ్యి ఒక 2 రోజులు మాత్రమే అవుతుంది. కొన్ని కొన్ని ఏరియాలలో అయితే తొందరగా ఓపెన్ అయ్యి కొన్ని కొన్ని ఏరియాలలో ఇంకా కూడా ఓపెన్ చేస్తూనే ఉన్నారు, కాలేదు. ఈ అకాల వర్షాలతోనైతే ఇంకా అన్నదాతలు నష్టపోతున్నారు. కాబట్టి తొందరగా ఐకేపీ సెంటర్లను ఓపెన్ చేయించి వెంటనే వాటినైతే కాంటా పెట్టించి అన్నదాతలను రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదుకోవాలి. ఈ బోనస్ విషయంలో కూడా ఒకేసారి మద్దతు ధరతో పాటు బోనస్ డబ్బులు కూడా వేస్తే బాగుంటుందని చెప్పేసి అన్నదాతలు కోరుకుంటున్నారు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా అన్నదాతలకైతే మేలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయాలు తీసుకోవాలి. సో ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.